ఏదెన్ తోట, ఆదికాండం అధ్యాయం 2. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని 6 రోజుల్లో సృష్టించాడు. ఏడవ రోజున ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ఇదే బైబిల్లోని ఈ భాగం మొదలయ్యే విధానం. ఆదికాండం 2వ అధ్యాయం. దేవుడు తాను సృష్టించిన ప్రతిదానిని చూశాడు. అది చాలా చాలా మంచిదిగా అనిపించింది. కాని ఇంకా ఏదో మిస్సవుతుంది. ఈ అందమైన భూమిని చూసుకోవడానికి అక్కడ మనుషులు లేరు. అప్పుడు దేవుడు ఒక అద్భుతమైన పని చేశాడు. అయ్యన భూమి మట్టిని తీసుకుని అందంగా ఆకారమిచ్చాడు. అప్పుడు ఆయన శ్వాసను అందులో ఊదాడు. అలా మొదటి మనిషి జన్మించాడు. ఆయన పేరు ఆదాము. ఆదాము తన కళ్ళు తెరిచాడు. అబ్బా! చుట్టూ అందమైన ప్రపంచం. ఇది తన కోసమే తయారైంది. ఈ ఏదెన్ తోట. దేవుడు ఒక ప్రత్యేకమైన తోటను సృష్టించాడు. దానికి పేరు ఏదెన్ తోట. ఆ తోటలో నదులు, రంగురంగుల చెట్లు, రుచికరమైన పండ్లు ఉండేవి. అన్ని రకాల జంతువులు ఉండేవి. సింహాలు, పక్షులు, ఏనుగులు, చిన్న చిన్న పిల్లలు కూడా. దేవుడు ఆదాముతో అన్నాడు, ఈ తోటను చూసుకో. నీవు ప్రతి చెట్టు నుండి తినవచ్చు. కాని ఒక చెట్టు, మంచి చెడు తెలిసే చెట్టు నుండి మాత్రం తినకూడదు. అది తింటే నీవు చనిపోతావు. ఆదాము వినిపోయాడు. అతనికి ఒక పెద్ద పని ఉంది, జంతువులకు పేర్లు పెట్టడం. ఒక పొడవాటి మెడ ఉన్న జంతువుని చూశాడు. జిరాఫ్. ఒక గర్జించే జంతువు, సింహం. ఒక దూకే జంతువు, కంగారు. అయినా ఇంకా ఏదో తక్కువగా అనిపించింది. ఆదాము ఒంటరిగా ఉన్నాడు. హాయ్ పిల్లలు, మీకు ఆదాము మరియు ఏదెన్ తోట కథ నచ్చుతోందా? మరచిపోకండి, మా ఛానల్కు లైక్, సబ్ మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని బైబిల్ కథల కోసం. ఇప్పుడు కథను కొనసాగద్దా? కథ కొనసాగుతుంది. దేవుడు ఆదామును ఒంటరిగా చూడగలిగాడు. అతనికి ఒక స్నేహితుడు కావాలి. అప్పుడు దేవుడు ఆదామును లోతైన నిద్రలోకి నెట్టాడు. ఆదాము నిద్రపోతున్నప్పుడు దేవుడు అతని ఓ మోకాలను తీసుకుని దానితో ఒక స్త్రీని సృష్టించాడు. ఆమె పేరు హవ్వా. ఆదాము నిద్రలేచి ఆమెను చూసి చాలా ఆనందపడ్డాడు. ఇది అద్భుతం అన్నాడు. ఇది నాలో భాగం. దేవుడు ఆదాము మరియు హవ్వా నిదర్శనంగా ఒక కుటుంబంగా కలిపాడు. వారు ఏదెన్ తోటలో సంతోషంగా జీవించారు. తోటను చూసుకున్నారు, దేవునితో కలిసి నడిచారు, ఆయన ఇచ్చిన ప్రతి దానిని ఆస్వాదించారు. ఇదే ఆదికాండం 2వ అధ్యాయం కథ. దేవుడు ఆదాము మరియు హవ్వాను ఎలా సృష్టించాడో, అందమైన తోటను ఎలా ఇచ్చాడో, ఆయన ప్రేమను ఎలా చూపించాడో ఈ కథలో చెప్పబడింది. ఇది ఒక కథ ఆరంభాల గురించి, స్నేహితుల గురించి, దేవుని పరిపూర్ణమైన ప్రణాళిక గురించి. ముగింపు.
కథ విన్నందుకు ధన్యవాదాలు మిత్రులారా. మీకు ఈ కథ నచ్చితే మా తదుపరి కథ కోసం సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఎపిసోడ్లో పాముగుట్టు ఎలా బయటికొస్తుందో తెలుసుకుందాం ఆదికాండం 3వ అధ్యాయంలో. తర్వాతి కథలో కలుద్దాం.